హాయ్ అండి, అల్లం పచ్చడి పెడుతున్నాను. అల్లం పచ్చడి నిల్వ పచ్చడి. అందుకని నేను 1 కేజీ చింతపండు తీసుకున్నాను. 1 కేజీ చింతపండుని దీంట్లో కొంచెం అయితే తీసుకుని పాత చింతపండు కొంచెం వేసానండి, ఇక్కడ చూపిస్తున్నంత. అలాగే నేను 1 లీటర్ నీళ్ళు వేడి చేసి అవి గోరువెచ్చగా అయిన తర్వాత చింతపండులో ములిగేంత వరకు వేసి రాత్రంతా నానబెట్టాను. మనం పచ్చడి పెట్టుకునేటప్పుడు ముందు రోజే ఇలా నానబెట్టుకుంటే గుజ్జంతా బాగా నానుతుందండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నానింది మార్నింగ్కి. ఇలాగ ఒక బెజ్జాల గిన్నెలోకి తీసుకుని కింద ఒక గిన్నె పెట్టుకుని గుజ్జు అయితే ఇలా తీసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా అల్లం పచ్చడి పెట్టారా? తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, ఆ లింక్ అయితే ఈ వీడియో కింద ఇస్తానండి, తప్పకుండా చూడండి. ఇలాగ 2 పళ్ళల్లోకి తీసుకుని నేను మా డాబా పైన అయితే పెట్టాను. ఇలాగ నేను మార్నింగ్ పెడితే సాయంత్రానికల్లా ఈ విధంగా ఎండిందండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.